Hi friends, welcome back to Raani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బన్ దోశలండి. ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ. చాలా సింపుల్గా టేస్టీగా ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చండి. దోశలు పోసుకునే టైం అనేది లేనప్పుడు సింపుల్గా పిండి కలుపుకుని పదే 10 నిమిషాల్లో ఈ బన్ దోశలు అనేవి చేసుకోవచ్చు. ఒక్క దోశ తిన్నా కూడా కడుపు నిండుగా అయిపోతుంది. చాలా టేస్టీగా హెల్తీగా ఈ రెసిపీ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడవచ్చు. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. ఈ దోశ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉండటమే కాకుండా అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా పొడి బియ్య పిండిని వేసుకోండి. అదే కప్పుతో అరకప్పు శనగపిండి వేసుకుని ఒక పావు కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. ఇవి మూడు కూడా ఇలా గరిటెతో బాగా కలపండి. బియ్యపిండి, శనగపిండి, మైదా పిండి బాగా కలిపాం కదా. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ముక్కలు, కొత్తిమీర వేసుకుని సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుని కొంచెంగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందుగా పిండిలో బాగా కలపండి. దీనిలోనే క్యారెట్ తరుగు, క్యాప్సికమ్ తరుగు కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని దోశల పిండిలాగా కొంచెం జారుగా కలుపుకోండి. ఈ విధంగా పిండిలో ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా విస్కర్తో కానీ గరిటెతో కానీ బాగా కలపండి. పిండి బాగా కలిసింది కదా. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకుని వంట సోడా అంతా కూడా పిండిలో కలిసేలా బాగా కలపండి. ఇన్స్టెంట్గా పిండి కలుపుకుని దోశలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలాంటి పప్పు బియ్యం నానబెట్టి రుబ్బాల్సిన పని లేదు. పిండి బాగా కలిసింది కదా. ఇప్పుడు చిన్న కళాయిని పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని ఒక అర టీ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని 2-3 గరిటెల వరకు ఇలా చిన్న కళాయిలో వేసుకుని కళాయికి మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడికించండి.
ఇలా బాగా లో ఫ్లేమ్లో ఉడికించినట్లయితే దోశ అంతా కూడా బాగా ఉడుకుతుందండి. మధ్యలో ఒకసారి చూసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని దోశ చుట్టూ వేసుకున్నామంటే దోశ అనేది మాడిపోకుండా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఇలా అడుగున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపుకి టర్న్ చేయండి. రెండు వైపులా కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి బందోసలను టొమాటో చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, పల్లీ చట్నీతో కానీ, లేదంటే కారపొడితో కానీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. వేడివేడి బందోసలు రెడీ అయిపోయాయి కదా. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో పిండి కలుపుకొని మనం ఈ టిఫిన్ రెసిపీ అనేది కంప్లీట్ చేసేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది. లోపల చాలా గుల్లగా, సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయి. తెల్ల నువ్వులు కూడా వేసాం కదా, దోశ అనేది తింటున్నప్పుడు చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా హెల్దీ రెసిపీ కూడా అండి. రెసిపీ నచ్చితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.